హాయ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా ఎలా ఉన్నాను అని కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు కదా, నేను పెట్టిన వీడియోస్ ప్రకారం అయితే. సో పిల్లలు నేను ఎలా ఉన్నానని. ఓకే అండి, బాగున్నాము ఫుల్గా అని చెప్పలేము, ఫుల్గా బాగాలేము అని చెప్పలేము. ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే లాస్ట్ వీడియో చేశాను కదా, దాని నెక్స్ట్ ఏంటి అంటే వేరే ఇంటికి షిఫ్ట్ చేస్తున్నారనమాట, వేరే ప్లేస్కి. ఇక్కడ నుంచి పెందుర్తి అనమాట. అయితే అంటే నాకు కొన్ని ఫీలింగ్స్ అయితే షేర్ చేసుకోవాలనిపించి వీడియో అయితే చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే మీకు ఆల్రెడీ ఒక దాంట్లో మనం దిగాం కాబట్టి దానికి సంబంధించింది ప్రతిదీ షేర్ చేసుకోవాల్సిన బాధ్యత అయితే ఉంటుంది కదా. నేను లాస్ట్ అంతా చాలా వరకు కూడా చాలా భయంకరమైన వీడియోస్ అనేవి ఉంటాయి కదా, అంటే నాకు నా పిల్లలకి ఏం జరుగుతుంది అనే వీడియోస్ అనేది పెట్టాను కదా. సో దానికి కంటిన్యూస్గా మేము ఎలా ఉన్నాము అన్నది కూడా చెప్పాల్సిన బాధ్యత అయితే ఉంది కదా. ఎందుకంటే ఏదో ఫేక్ వీడియోస్ అన్నట్టు కాకుండా ప్రతిదీ కూడా నేను అయితే షేర్ చేయాలని అనుకుంటున్నాను. ఎందుకు అంటే ఒకవేళ ఎవరు మంచి చేసినా చెడు చేసినా, ఇప్పుడు ఎంతవరకు చెడు చేశారు అన్నది అయితే ఆల్మోస్ట్ నేను చాలా వరకు వీడియోస్ అయితే చేశాను కదా. ఇప్పుడు మంచి చెయ్యాలి అని ముందుకు వచ్చారు కాబట్టి మా బ్రదర్ వాళ్ళు, సో చూద్దాం అది కూడా ఏం జరుగుతుంది అనేది అందరికీ కూడా తెలియాలి కదా. సో ఎంతవరకు పిల్లలకి మంచి జరుగుతుంది, ఎంతవరకు మేము బాగున్నాము, బాగుంటే అందరం బాగుంటే అంతా మంచిదే, నాకు కూడా ఏ ప్రాబ్లం ఉండదు. బట్ ఏమైనా పిల్లలకి విషయంలో నా విషయంలో ఏమైనా ఎవరైనా అంతే కదా, కావాలని ఎవరు కూడా చెడు జరగాలని కోరుకోరు, చెడు జరిగితే ఎవరు ఊరుకోరు కూడా. సేమ్ నేను కూడా అంతే, చెడు జరగాలని కోరుకోవట్లేదు, మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఎవరు మంచి చేసినా నాకు ఓకే. అండ్ చెడు జరిగితే మట్టుకు ఊరుకునేది కూడా లేదని ఆల్రెడీ నిరూపించాను. సో నెక్స్ట్ కూడా ఏం జరిగినా కూడా దాని ప్రకారమే నేను పిల్లలు రియాక్షన్ అనేది ఉంటుందన్నమాట. సో చూద్దాం, మంచి జరుగుతుందని, మంచి జరగాలని కోరుకుంటున్నాను. అయితే కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకోవాలనుకున్నాను. కొన్ని ఎలా ఉన్నాయంటది చెప్పాను కదా, సైకో అతను లాస్ట్ ఇయర్ అయితే ఒక 1.5 ఇయర్ బ్యాక్ అయితే ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోయే ముందు 3 మంత్స్ రెంట్ది అడ్వాన్స్ వాడేసుకొని, అంటే అడ్వాన్స్ 3 మంత్స్ది ఇస్తారు కదా, అది వాడేశారనమాట. అంటే రెంట్ కట్టకుండా అడ్వాన్స్కి తీర్పేసుకొని అతను సైలెన్స్గా ఇంట్లో నుంచి వెళ్ళిపోయి సైలెన్స్గా అడ్వాన్స్ అనేది వాడేశారనమాట, రెంట్ కట్టకుండా. సో నెక్స్ట్ నేను ఉండాల్సి వచ్చేటప్పుడు అడ్వాన్స్ లేదు, రెంట్ లేదు, రెంట్ కట్టలేదు, అడ్వాన్స్ కట్టలేదు. నిజంగా ఆ రోజు మా ఎదురింటి వాళ్ళు ఉన్నారనమాట, వాళ్ళ హెల్ప్ లేకపోతే నిజంగా నేను లేకపోదును అనమాట. అంటే ఫేస్ చేయలేకపోదును, చేయడానికి నాకు ఒక అవకాశం లేకపోదును. ఆ 3 మంత్స్ ఏదైతే 3 మంత్స్ అడ్వాన్స్ ఏదైతే వాడేసుకున్నాడో ఆ టైంలోని సేమ్ అదే 3 మంత్స్ ఇప్పుడు రెంట్ కట్టాల్సి వస్తుందన్నమాట. అతనే అంటే అతనే ఒప్పుకున్నాడు. మా బ్రదర్ వాళ్ళు అతను ఏం మాట్లాడుకున్నారో నాకైతే తెలీదు. బట్ అన్నీ అతను చేస్తాను అని ఒప్పుకున్నాడంట. సో చేస్తే మంచిదే. ఇప్పుడు అతను చేసిన తప్పుని సరిదిద్దుకుంటూ మంచిగా బతికితే ప్రాబ్లం ఎవరికీ ఉండదు. అతని బతుకు అతను బతుకుతాడు, మా బతుకు మేము బతుకుతాం. ఆల్మోస్ట్ 90% డ్యామేజ్ అయిపోయింది కాబట్టి ఇంకా అతను ఇప్పుడు ఏ మంచి పెద్ద మంచి జరిగేదానికి ఏమీ లేదు. బట్ ఏదో చేయాల్సిన చెడుని అతను రీప్లేస్గా ఒక మంచి చేయాలి అనుకుంటున్నాడు కాబట్టి చూద్దాము ఏం జరుగుతుందో. కానీ చెప్తున్నాను ఏంటి అంటే, ఒక అహం, ఒక నా దగ్గరే ఉంది, నన్ను ఎవరు ఏం చేయగలరు, అంతా అన్నీ మూసేస్తే, దారులన్నీ మూసేస్తే కాలు దగ్గరగా పడతారు అన్న ఒక ఆలోచన కొంతమందికి ఉంటుంది. అది అంటే ఎలాంటి వాళ్ళకు ఉంటుంది అనమాట. కానీ ఆలోచన ఉంటుంది, ఏదో చేసేయాలని చేసేస్తారు తప్ప, కానీ దేవుడు అనే వాళ్ళు ఉంటారు కదా. ఎంత చెడు చేస్తే అంతకంత మళ్ళీ దాన్ని ఆ చెడునికి తగ్గట్టు డబలు మళ్ళీ వాళ్ళకే అది ఏమంటారు, అది తిరిగి దెబ్బ కొట్టినట్టు ఉంటుంది తప్ప అంతకుమించి ఏమి ఉండదని ఇది ఎగ్జాంపుల్ అనమాట. క్లియర్గా చెప్పాలంటే 3 months advance rent ఎలా అయితే కట్టకుండా అడ్వాన్స్ వాడేసి వెళ్ళిపోయేటప్పుడు ఎంత అయితే ఇబ్బంది పడ్డానో దేవుడికి తెలుసు, నాకు తెలుసు అనమాట. ఆ 3 months advance అంటే అంత మంచిగా చేసేస్తే మనిషి అనే వాళ్ళకి ఎవరైనా కూడా ఒక పని ఇలాగా అయ్యింది అని చెప్పుకోవడానికి అవసరం ఉండదు కదా. ఇప్పుడు ప్రూఫ్స్ కూడా కనిపిస్తాయి కదా. ఇప్పుడు ప్రూఫ్ అదే కదా, 3 months అతను కట్టలేనిది తిరిగి మళ్ళీ అతని చేతే కట్టించేలాగా దేవుడైతే చేశాడు. నిజంగా ఇది షేర్ చేసుకోవాలనిపించింది ఈ విషయం. అంటే నాకు మైండ్లో అలా అలా తిరుగుతూ ఉందన్నమాట. ఆ టైంలో పలానా టైంలో 3 months advance వాడేసాడు. ఆ రోజు చాలా నేను ఇబ్బంది పడ్డాను. అవి మళ్ళీ ఓనర్స్ కట్టడానికి, మళ్ళీ ఇక్కడే ఉండడానికి నేను చాలా ఇబ్బంది పడ్డాను కదా. మళ్ళీ అదే అంటే ఏదైతే కొన్నిటిని నేను నన్ను ఏం చేయలేరు, నేనేం చేసినా నాదే, నేనే గ్రేటు, ఏం చేసినా ఏ తప్పులు చేసినా నేను దాన్ని ఈజీగా బయటపడిపోగలను అనే ఒక మనిషి అహం అనమాట. ఆ దేవుడు ఎంతలా తల పొగర్ని దించాడు అన్నది నిజంగా నేను ఎప్పుడూ అనుకుంటాను కదా, గాడ్ is always great అని. నిజంగా నా విషయంలో అయితే ఏంటో అందరి విషయంలో కూడా గాడ్ is always గ్రేటే, అది నమ్మాలన్నమాట. కానీ నా విషయంలో నేను ఎంతైతే 100% నమ్ముతానో దేవుణ్ణి, 100% అంటే ఏది నాకు కొన్ని కొన్ని ఇబ్బందులు వచ్చినా అది నా ఎక్స్పీరియన్స్, అది నాకు తెలియాలి. అంటే దేవుడు మరీ ఇంత మంచిగా ఉండకూడదనో, మరీ ఇంత తెలివి తక్కువగా ఉండకూడదనో, మరీ ఇంత చేతకానితనంగా ఉండకూడదు అని ఇలాంటి పరీక్షలన్నీ నాకు పెట్టాడని నేను ప్రతిదీ కూడా యాక్సెప్ట్ చేశాను. దానికి తగ్గట్టుగా ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు చాలా నేర్చుకున్నాను అనమాట. నిజంగా దేవుడికైతే thanks చెప్తాను. ఏవో కష్టాలు వచ్చాయని చెప్పి ఇది అయిపోయడం అయితే లేదు. సో అంటే బాధ అనేది ఉంటుంది, కానీ దాంట్లో నుంచి బయటపడి ఇంతవరకు మళ్ళీ నాకే, నా పిల్లలకి నాకే అంటే ఏదైతే లాక్కున్నాడో చాలా లాక్కున్నారండి. చెప్పాలంటే నాకని బండి కొన్న బండి లాక్కున్నాడు. నా సర్టిఫికేట్స్, నా ఆధార్ కార్డ్స్ ప్రతీది ఏది నాకు లేకుండా లాక్కున్నాడు. ఇల్లుని లాక్కున్నాడు. అంటే మేము సొంత ఇల్లు సుజాతనగర్లో ఉండేది, దాన్ని కూడా దాంట్లో నుంచి మమ్మల్ని బయటికి తీసుకొచ్చేసి ఆ ఇంటి కొండ లాక్కున్నాడు. ఎవరు కొన్నా కానీ పిల్లలకి అనేది ఇబ్బంది కలగకుండా ఉండాలన్న ఆలోచన కూడా అతనికి లేకుండా అది లాక్కున్నాడు. నా లైఫ్ని అయితే 90% డ్యామేజ్ చేసి అది కూడా లాగేసుకొని ఇంకా చాలా మొత్తం నేనెంత మంచిగా ఉండేదాన్నో అంత మంచిదాన్ని అనే ఒక పేరుని ఒక చెడ్డ పేరుగా, అంటే ఆ మంచిదాన్ని అనే పేరుని లాగేసుకొని ఒక చెడ్డదాన్ని అన్నట్టుగా, లేదా అంటే ఆల్రెడీ ఆ వీడియోస్ అనేవి చేశాను కదా, ఆ ప్రకారం చాలా నెగిటివ్గా నన్ను చేసేసి మొత్తం చాలా లాక్కునే ప్రయత్నాలు అయితే చాలా జరిగిపోయి, కానీ ఏం సాధించారు చెప్పండి? అదే అనిపిస్తుంది నాకు. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఎంతైతే ఏ మనిషి అయినా, అది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా లేదంటే ఎవరైనా కానీ అహంతో ఉండే వాళ్ళకి చెప్పాలి అనుకుంటున్నాను ఈ వీడియో అనేది. ఎంత మనం అహంతో ఎవరినో ఏదో నాశనం చెయ్యాలి అని చూస్తే దానికి చాలా ఇంతలు తిరిగి ఎవరైతే నాశనం చెయ్యాలి అని చూస్తారో వాళ్ళకే అది తగులుతుంది తప్ప మంచిగా ఉండే వాళ్ళకి ఎప్పుడు మంచి జరుగుతుంది. ఇదైతే నేను నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. అండ్ ఇది చాలామందికి కూడా ఇలానే జరిగే ఉంటుంది. కానీ కొంచెం మంచి వాళ్ళు కొన్ని టెస్టులు అనేవి ఉంటాయి కదా, సో అవి చేస్తున్నప్పుడు మనం ధైర్యంగా బయటపడగలిగితే చాలన్నమాట. ఎప్పుడు కూడా మంచి వాళ్ళకి మంచే జరుగుతుంది. చెడ్డ వాళ్ళు ఎంతైతే చెడ్డ చేయాలనుకుంటారో వాళ్ళకే ఎదురు దెబ్బలు అనేవి తగులుతాయి. ఇదైతే నాకు చిన్న ఎగ్జాంపుల్, ఇంకా చాలా ఉన్నాయి. అతను స్కూల్ ఫీజు కట్టకూడదు అనుకొని కట్టలేదు, మళ్ళీ రెంట్లు కట్టకూడదు అనుకొని కట్టడం మానేశాడు, మళ్ళీ క్రికెట్ ఫీజులు, ఆటో ఫీజులు, ఏదైతే అతను ఏదైతే కట్టకుండా, ఏదైతే కట్టకపోతే కాళ్ళ దగ్గరకు వస్తామనో లేదంటే అంటే ఒక విధమైన సైకో ఆలోచనలతో ఏదైతే అతను ఏది వేటి నుంచి అయితే తప్పించుకోవాలని చూసాడో, నిందలు వేసేసి ఇంకా ఏవేవో అబద్ధాలు చెప్పి ఏదో చేసేసాడు మొత్తానికి. ఫ్యామిలీ మొత్తానికి, మా ఇంట్లో వాళ్ళకి, ఫ్యామిలీ మొత్తానికి, అటు ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీకి, నా ఫ్యామిలీకి అందరికీ కూడా ప్రయత్నం అయితే చేసేసాడు. కానీ ఆ దేవుడైతే ఉన్నాడు కదా, ఎంతైతే ఏదైతే తప్పించుకోవాలి అనుకున్నాడో, ఏదైతే నిందలు వేసేసి ఏవైతే వేటి నుంచి అయితే తప్పించుకోవాలనుకున్నాడో, దేవుడు మళ్ళీ అవి నువ్వు చెయ్యాలి, నువ్వే చెయ్యాలి, నువ్వు తప్పించుకోవడానికి లేదు అన్నట్టుగా నిజంగా మళ్ళీ వాటిని అతని చేతుల్లోనే పెట్టాడనమాట దేవుడు. సో అతనే చెయ్యాలి, చేయకుండా తప్పించుకోవడానికైతే అది లేని పని. ఎందుకు తప్పించుకోవడానికి ఏముంది అసలు, అది అతనికి ఉమ్మేస్తారనమాట అదే తప్పించుకొని తిరిగే టైప్ చేస్తే. అయితే నేనైతే ఇంకొకటి ఏంటంటే మా ఇంట్లో వాళ్ళకి ఏంటి అంటే, ఇప్పుడు అతను ఏ తప్పులు చేసినా ఓకే పక్కన పెట్టేస్తారు. ఇప్పుడు చూడండి ఎగ్జాంపుల్, ఒక దొంగని నిరూపించడానికి కోర్టులో అయితే, ఒక దొంగనైనా ఒక తప్పు చేసే మనిషినైనా అయితే కోర్టులో అయితే ఏంటి సాక్ష్యాలు ఉండాలి అంటారు. కోర్టు వరకు వెళ్తే మట్టికి ఇతను చేసే తప్పులైనా ఇతను ఏవైనా కానీ నిరూపించడానికి మన దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి. కానీ కోర్టు కన్నా ఘోరం అనమాట. కోర్టుకే 100 కాదు కదా 1000 సాక్ష్యాలు చెప్పినా ఇంకా సాగదీస్తూనే ఉంటుంది అంటారు కదా, అంతకు బాబు అనమాట. కోర్టుకు మించిన బాబు మా ఇంట్లో వాళ్ళు అనమాట. ఏంటంటే ఎన్ని సాక్ష్యాలు చెప్పినా, ఎన్ని వాళ్ళ ముందు ఇన్ని జరుగుతున్నా కానీ వాళ్ళకి ఇంకా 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 తెలియాలన్నమాట. ఇంత మంచోడు కదా అన్నట్టుగా ఆలోచిస్తారో, లేదంటే ఇంకా దొంగ ఇంకా బాగా బయటపడాలి, 100% దొంగ దొరకాలి మాకు అనుకుంటారో తెలియదు. కానీ వీళ్ళకైతే నేను సాక్ష్యాలు అయితే చూపించలేను అనమాట, నిరూపించలేను. సో దేవుడే నిరూపిస్తాడు ఏదో ఒక రోజు, ఎవరేంటి అనేది మా ఇంట్లో వాళ్ళకి తెలిసేలా చేస్తాడు. నన్ను తప్పుగా అనుకొని, నన్నే రాంగ్ అనుకొని అయినా కానీ పిల్లల కోసం చెయ్యాల్సింది చేస్తున్నారో లేదా ఏంటనేది నాకు అనవసరం. నన్ను ఏమనుకున్నా పర్లేదు, ఎలా ట్రీట్ చేసినా పర్లేదు, నా పిల్లలకి ఏదో మంచి చేస్తాను అంటున్నారు కాబట్టి ఓకే యాక్సెప్ట్ చేశాను. చూద్దాం ఏం జరుగుతుందో. వాళ్ళ కోసం అయితే మట్టుకి నేను మళ్ళీ వాళ్ళు అనేదానికి ఊరుకున్నాను. మంచి చేస్తే అందరూ మంచిగా ఉంటారు, చెడు చేస్తే అంటే మా మొన్న మెడిటేషన్ సార్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, అతనే అన్నారనమాట, మహా అయితే ఏం చేస్తారమ్మా, ఏం చేయాలనుకున్నా చేయని, మహా అయితే ఏం చేస్తారు, చంపేస్తారేమో కదా, అయితే చంపేని, కానీ నువ్వైతే చావద్దు. ఏ కర్మ చేసినా, అంటే తప్పు చేసినా ఆ తప్పుడు కర్మ వాళ్ళే అనుభవిస్తారు, మంచి చేసినా మంచి కర్మ వాళ్ళే అనుభవిస్తారు. కానీ నువ్వైతే మట్టుకి ఎటువంటి ఇదిలోకి తప్పుడు దారిలోకి వెళ్ళకు. తప్పుగా ఆలోచించేలా నువ్వేదో చేసుకోవడమో అలాంటివి కూడా నువ్వేది చేయకు. నువ్వు అసలు నీ ఇదిలో నువ్వేది వచ్చేలా నీ కర్మ అంటూ అయితే మంచి కర్మలే నువ్వు ఇప్పుడు వరకు ఎంత మంచిగా కర్మలు నువ్వు ఏదైనా నీ కర్మను నువ్వు ఎలా అనుభవించావో, నువ్వు చేసే మంచి పనులు నువ్వు ఎలా చేసావో, నువ్వు నీలాగే ఉండు. వాళ్ళు ఏం చేసినా అది వాళ్ళే అనుభవిస్తారు అని ఇది ఈ మాట అయితే నేను నిజంగా నాకు ఒక లైఫ్లో మళ్ళీ నేను మళ్ళీ ముందుకు వెళ్ళడానికి నాకు ఒక మంచి ఆయుధం టైప్ అనమాట ఈ మాట. నిజంగా అందరికీ కూడా చాలా thanks చెప్పుకోవాలి. చాలామంది హెల్ప్ చేసే వాళ్ళకైనా కానీ, నా మాట వినే వాళ్ళకైనా కానీ, నన్ను అర్థం చేసుకునే వాళ్ళకైనా, ఈ అపార్ట్మెంట్లోనే ఆల్మోస్ట్ అందరూ కూడా నేను నా స్టోరీ నేను చెప్పేటప్పుడు అందరూ కూడా పాజిటివ్గానే తీసుకున్నారు. ఒక్కరు కూడా నన్ను క్వశ్చన్ వేసి, అంటే ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళలా అయితే కాదు, నాకైతే తెలిసి నిజంగా అందుకే అనిపిస్తుంది. అంతమందికి ఇంత ప్రపంచం చెప్పాలంటే చాలా వరకు కూడా ఈ వీడియోస్ చూసే వాళ్ళు కూడా ఎవరు కూడా బ్యాడ్ కామెంట్స్ అనేది కూడా పెట్టలేదు. అండ్ నేను చెప్పేవాళ్ళు కూడా చాలామందికి చెప్పాను నేను. అంటే అడుగుతూ ఉంటారు కదా, పరిచయమైన వాళ్ళు అడుగుతారు, లేదా బయటికి వెళ్ళేటప్పుడైనా ఏదో ఒక సందర్భంలో ఎవరికైనా అడుగుతారు. అందరికీ ఆల్మోస్ట్ అందరు క్రికెట్ వాళ్ళకైనా, స్కూల్ వాళ్ళకైనా, ఆటో వాళ్ళకైనా కానీ, ఇక్కడ అపార్ట్మెంట్ వాళ్ళకి, ఆ వాచ్మెన్, అంతకుముందు వాచ్మెన్, ఇప్పుడు వాచ్మెన్, అందరికీ కూడా బయట పిల్లల వాళ్ళ పేరెంట్స్కి కానీ, ఆ పాప ఫ్రెండ్స్ వాళ్ళ పేరెంట్స్కి తెలుసు, బాబు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ పేరెంట్స్కి తెలుసు, అందరికీ స్టోరీ మొత్తం అందరికీ తెలుసు. అందరూ కూడా సపోర్ట్ చేశారు, అందరూ ధైర్యం చెప్పారు, అందరూ కూడా ఒకటే మాట అన్నారు, మీరు మంచివాళ్ళు, మీకు మంచి జరుగుతుంది. పిల్లలు కూడా చాలా సాఫ్ట్, చాలా మంచి పద్ధతులు నేర్చుకునే వాళ్ళు. వాళ్ళని ఇంతలాగా ఇబ్బంది పెడుతున్నారంటే కర్మ వాళ్ళే, అతనే అనుభవిస్తారు. సో మీరేం బాధపడకండి, కొంచెం ఓపిక పట్టండి చాలు, మంచిగా జరుగుతుంది అన్నారు. సో అలానే అందరూ కూడా చాలా సపోర్ట్ చేశారు. వాళ్ళందరికీ కూడా చాలా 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 thanks అనమాట. నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది కూడా నేను ఆలోచించదలుచుకోలేదు. ఎందుకు అంటే అదే నేను ఎలా అయితే దేవుణ్ణి నమ్ముతానో, నేను చేసే మెడిటేషన్ రెండు ఈక్వల్ అనమాట చెప్పాలి అంటే. అది మెడిటేషన్ చేసే వాళ్ళకి తెలుస్తుంది దాని పవర్ ఏంటి అన్నది, ఎంత దేవుడికి దగ్గరగా ఉంటాము అన్నది చేసే వాళ్ళకి తెలుసు. సో నేనైతే నమ్మేది అదే. మా మేడం అయినా, మెడిటేషన్ మేడం అయినా, సార్ అయినా కానీ, మెడిటేషన్లో చాలామంది చెప్పే వాళ్ళు ఎవరైనా కానీ ఒకటే చెప్పారు, ఏదైనా యాక్సెప్ట్ చేయాలి అని. సో యాక్సెప్ట్ చేద్దాం. యాక్సెప్ట్ చేసిన తర్వాత నేనైతే ఇప్పుడు ఏదైతే ఇప్పుడు నువ్వు ఇది వద్దు అది వద్దు అని ఎంతకని వాదిస్తూ ఉంటే వాళ్ళకి నేను నెగిటివ్ అయిపోతున్నాను అనమాట ప్రతిసారి.
వాడేమవుతున్నాడంటే అదే అంటే నేను ఏదైతే నేను వద్దు అంటానో అదే తెలివిగా చెయ్యాలి అన్న ఒక అంటే అక్కడ ఏమవుతుందంటే చేస్తానంటున్నాడు కదా! మంచే చేస్తున్నాను అంటున్నాడు కదా! నువ్వెందుకు వద్దంటున్నావు? ఆ వద్దు అనడానికి కారణం నాకు తెలుసు. మంచి చెయ్యడు అన్న సంగతి కూడా నాకు తెలుసు. కానీ బయట మా ఇంట్లో వాళ్ళకి ఏమవుతుందంటే, ఏ ఇదే ప్రతిసారి ఇదే అన్నిట్లికి వద్దు అనేస్తుంది. ఇదే అన్నిట్లికి అడ్డుపడుతుంది అన్నట్టు కనిపిస్తుంది. సో, అందుకే ఈసారి ఏంటి అంటే ఇంకా లాస్ట్ ఎండింగ్ వచ్చింది కదా స్టోరీ. బయట ఎవరైతే దొంగలు అనేవాళ్ళు బయటపడాల్సిన టైము వచ్చింది. తప్పులనైతే నిరూపించలేము. ఎందుకంటే నిరూపించడానికి కోర్టు వరకు వెళ్తే సాక్ష్యాలు అనేవి బయటకు వస్తాయి. అది కాదు మా ఇంట్లో వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళకి వాళ్ళు నమ్మాలి. ఇప్పుడు ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేడు అంటారు. ఆ ఇంట్లో వాళ్ళందరికీ తెలియాలి అంటే ఎవరైతే దొంగ వాళ్ళే నేను దొంగని అని చెప్పగలగాలన్నమాట. అది చెప్పలేనంత వరకు మా ఇంట్లో వాళ్ళు అంతే. ఆ దొంగ ఎంత దొంగ పనులు చేసినా వాళ్ళు చూసి చూడలేనట్టు వదిలేస్తారు. లేదంటే వాళ్ళకొక మాయ కప్పేసినట్టు కప్పేస్తుందో అదైతే మనం చెప్పలేము. అందుకనే వాళ్ళకి వాళ్ళు తెలుసుకోవాలన్నమాట. తెలుసుకునే టైం వచ్చింది. సో అందుకే వాళ్ళకే వదిలేశాను. తెలుసుకుంటారో, తెలుసుకొనే మంచి చేస్తారో, తెలియకుండానే మంచి చేస్తారో, మొత్తానికి నా పిల్లలకి నాకు మంచి జరగాలి. మెయిన్గా నా పిల్లలకి తినడానికి కానీ, ఉండడానికి కానీ, వాళ్ళ చదువులకు కానీ, వాళ్ళ లైఫ్ కానీ ఎటువంటి ఇబ్బంది కలగదు అనే మా ఇంట్లో వాళ్ళు మళ్ళీ మాట ఇచ్చారు. సో ఆ విధంగా నేను మళ్ళీ అవన్నీ యాక్సెప్ట్ చేసి ఒక ఛాన్స్ అయితే ఇచ్చాను వాళ్ళకి. అది చేస్తారో చెయ్యరో ఏం చేస్తారో అనేది ఇంకా వాళ్ళకైతే వదిలేస్తున్నాను. అదే మా సార్ చెప్పినట్టు కర్మ, మంచి చేస్తే మంచి కర్మలు అనుభవిస్తారు, అందరూ మంచిగా ఉంటారు. చెడు చేస్తే చెడు కర్మలు అనుభవించి ఏమవుతుంది అనేది తెలీదు. కానీ నేను అనుకుంటున్నాను ఈసారి దొంగ అనేది బయటపడతారు అని. సో వాళ్ళకి కూడా తెలియాలి, మా ఇంట్లో వాళ్ళకి కూడా, వాళ్ళకి తెలుసు, తెలిసినా కొన్ని కొన్ని విషయాల కోసం వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారనమాట. సో 100% ఆ దొంగే నేనే దొంగని అని ఒప్పుకుంటే అంతకుమించి మా వాళ్ళకైనా, మా ఇంట్లో వాళ్ళకైనా, ఫ్యామిలీ వాళ్ళకైనా, నాకైనా కావాల్సింది అదే. సో ఆ దేవుడే ఉన్నాడు కదా, ఏం జరిగించాలో ఏం జరపాలో ఏం చేయాలనేది చేస్తాడు. సో ప్రజెంట్ అయితే ఫుల్గా బాగున్నామని కాదు, ఫుల్గా బాగాలేమని కాదు. సో నెక్స్ట్ లైఫ్లో చూడండి ఒక్కొక్కటి స్టెప్స్ అనేవి వేస్తూ ఉంటాం కదా, అలా ఇదొక మళ్ళీ ఇంకొక స్టెప్ దేవుడు నా చేత వేయిస్తున్నాడు. సో నా పిల్లల్ని మళ్ళీ మంచిగా చూసుకునేలాగా, మేము మంచిగా ఉండేలాగా, నాకు ఒక మంచి ఇదనమాట. సో మళ్ళీ నేనైతే నా పని నేను చేసుకుంటాను ఎప్పుడు యాజ్ యూజువల్గా. చిన్నప్పటి నుంచి నా చిన్నప్పటి నుంచి నేనేం చేశానో అలానే ఉంటాను. నేను ఎలా ఉండాలో అలాగే ఉంటాను. నా పిల్లలు చిన్నప్పటి నుంచి వాళ్ళని ఎంత బాగా చూసుకున్నాను, ఎలా చూసుకున్నాను, ఆ విధంగానే నేను ఏ పని వాళ్ళకి నేను ఎలా ఉండాలి, వాళ్ళు నేను ఎలా చూసుకోవాలో అలానే ఉంటాను నేను. అందులో ఏ మార్పు ఉండదు. సో అలా నేను చూసుకోకుండా ఉండడానికి ఉండేలా ఏమైనా ఇబ్బందులు పెడితే మరి నేనేం చేయలేను. సో దానికి తగ్గట్టుగా అప్పుడు చూద్దాంలేండి, దేవుడే ఉన్నాడు కదా. అయితే ఇది సంగతి. ఇంకొకటి ఏంటి అంటే ఇటు ఫస్ట్ మేము సుజాత నగర్లో ఉండేవాళ్ళం. అక్కడి నుంచి ఎందుకు తీసుకొచ్చేసారా అంటే ఇల్లు అమ్మేశారు. అమ్మేశారని అన్నారు. అది ఎంతవరకు నిజమో అయితే తెలియదు. అసలు అమ్మాల్సిన అవసరం కూడా ఏమొచ్చిందో అదే అతనికే తెలియాలి. అంటే ఏంటంటే లాక్కునే ప్రయత్నాలు అనమాట ఇవన్నీ. అంటే ఏది లేకపోతే ఏది చేతకాని దానిలాగా మళ్ళీ నా కాళ్ళ దగ్గరకు వస్తారు ముగ్గురు అన్నట్టు అనమాట. సో ఆ విధంగా ఆ ప్రయత్నంతో అక్కడి నుంచి సుజాత నగర్ నుంచి ఇక్కడ సిటీలోకి తీసుకొచ్చారు, అక్కీపాలెంలోకి. మళ్ళీ ఈ ఇంట్లోనే అతనే పెట్టారు, ఎంత రెంట్ అయినా కానీ అన్నీ చేశాడు. మళ్ళీ రెంట్ ఎక్కువ, మళ్ళీ ఈ ఇల్లు కాదు ఆ ఇల్లు, చాలా నాటకాలు ఆడారు. ఆల్రెడీ మీకు ఆ వీడియోస్ అని పెట్టాను కదా. ఆ తర్వాత మళ్ళీ రెంట్ తక్కువ ఉండేది కావాలి అని చెప్పి, రెంట్ తక్కువ ఉండాలని మళ్ళీ ఆ మాల్ నుంచి, సుజాత నగర్ మాల్ నుంచి ఈ మాల్కి తీసుకొచ్చారు. మాల్ కంటే ఈ సిటీలోకి, అక్కయ్యపాలెంలోకి. మళ్ళీ ఈ అక్కయ్యపాలెం నుంచి మళ్ళీ అదే మాల్కి, అంటే ఇంకా అంతకుమించి సుజాత నగర్ కన్నా మాల్కి అనమాట పెందుర్తి, ఆ మూలకి తీసుకెళ్తున్నారు. ఎందుకురా బాబు అనుకుంటే, అంటే ఎవరినైనా మా ఇంట్లో వాళ్ళనైనా ఇంకా ఆడికి అయినా ఏ క్వశ్చన్ వేస్తే ఆన్సర్ ఏంటి అంటే రెంట్లు తక్కువ, ఇంకా అన్నట్టు చెప్తున్నారనమాట. ఓకే, రెంట్లు తక్కువ అని చెప్తున్నారు, అదే రీజన్ ఒకటే చెప్పారు మాకైతే. కానీ నా క్వశ్చన్ ఏంటి అంటే, రెంట్ తక్కువ కన్నా అసలు రెంటే లేని ఈ పద్ధతి ఎంచుకోవడం బెటర్ కదా. ఆ పద్ధతి ఆల్రెడీ దేవుడు ఒక గిఫ్ట్ అనేది ఇచ్చాడు. ఏంటంటే సొంత ఇల్లు. ఆ సొంత ఇల్లు అనేది కట్టుకోవాలంటే ఎంతో కష్టపడాలి ఒక మనిషి అనేవాడు. అలాంటి కష్టపడి ఒక సొంత ఇల్లు కట్టుకొని దాన్ని అమ్మేసి ఇలాగా ఇంట్లు రెంట్లు కట్టుకునే పద్ధతిని ఎంచుకోవడం అనేది అది ఆడికే తెలియాలన్నమాట. ఇప్పుడు సొంత ఇల్లుని అమ్మేసి ఆ అద్దిల్లులు కట్టుకొని అక్కడ రెంట్ ఎక్కువైందని ఇక్కడ, ఇక్కడ రెంట్ ఎక్కువైందని అక్కడ, ఆ మూల నుంచి ఈ మూలకి, ఈ మూల నుంచి ఆ మూలకి తిప్పే మనుషుల్ని తిప్పే పద్ధతి ఏంటో నాకైతే అర్థం అవ్వట్లేదు. అసలు రెంట్ తక్కువ, ఇప్పుడు రెంట్ని ఎక్కువ రెంట్ నుంచి తక్కువ రెంట్, అసలు రెంటే లేని దాన్ని వదిలేసి ఈ రెంట్ల బాధ ఏంటనేది తెలియట్లేదు. అంటే మనిషిని ఎంతో ఒక మానసికంగా, శారీరకంగా వేధించేసే ఆ పద్ధతులు తప్ప ఇవి ఇంతకు మించి ఏం లేదు. ఇప్పుడు ఆ రెంట్ అలానే ఉండిపోద్దంటే పెరుగుతూనే ఉంటది. ఉండేటప్పుడు ఎలాగైనా పెరుగుతది. సో, అవైనా అంటే అతనికి అర్థం కావట్లేదనమాట. ఒక తప్పు చేస్తే ఆ తప్పుని ఒప్పుకున్నా పర్వాలేదు. లేదా ఆ తప్పుని ఆ తప్పు వరకు ఆ తప్పు తెలుసుకొని అక్కడికే ఆ తప్పుని చేయకుండా ఉంచేద్దామని ఆపేసినా పర్వాలేదు. కానీ తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు చేసుకుంటూ వెళ్తే రిజల్ట్ ఏంటి అంటే ఇదే. అతనికొచ్చిన రిజల్టే. ఏంటి అంటే అతను ఏదైతే తప్పించుకుందాము అనుకొని చూస్తూ ఉన్నాడో అది తప్పించుకోవడానికి అవ్వదు. డబల్, డబల్, డబల్ పడుతూనే ఉంటదనమాట. అది. అంటే ఇలా ఎవరైనా ఆలోచనలతో ఉండేవాళ్ళు కొంచెం మారండి. ఎందుకంటే అహంతో అయినా గానీ ఒక చూడండి నాకే అన్నీ ఉన్నాయి, నాకే అన్నీ తెలుసు అనే విర్రవీగుతారు కదా కొంతమంది. అలాంటి వాళ్ళైనా అంటే అలాంటి మైండ్ సెట్ ఉండేవాళ్ళు కోసం నేను కొన్ని చెప్తున్నాననమాట. అంటే డ్యామేజ్ అవ్వకుండా ఉండడానికి. ఆడికంటే మనం చెప్పలేము. అది ఎవరైనా ఆడికైనా కాదు, మూర్ఖంగా ఉండేవాళ్ళు ఎవరికైనా మనం చెప్పలేమన్నమాట. అది వాళ్ళకి వాళ్ళు తెలుసుకుంటాడు, లేదా దేవుడు వేసే దానికి మనం ఏం చేయలేమన్నమాట. అప్పటికే ఎప్పటికో తెలుసుకుంటారు. కానీ ముందుగా కొంచెమైనా అంత మరీ అంత 100% మూర్ఖత్వంతో కాకుండా 50% ఉండే వాళ్ళకి ఇలాంటి ఇన్సిడెంట్స్ తెలిస్తే అయ్యో మనం ఇలా ఉండకూడదు, మనం ఇలా ఉంటే ఇంత డ్యామేజ్ మనకే లైఫ్లో అవుతుంది, సో మనమే మారాలేమో అన్న కొంతమంది ఉంటారేమో. అందుకనే నాకు కొంచెం ఎగ్జాంపుల్స్ చెప్పాలి అనుకున్నాను. నాకైతే మట్టుకి పవన్ కళ్యాణ్ సినిమా అయితే గుర్తొచ్చింది. ఏంటంటే బ్రహ్మానందం అని అంటారు కదా, అలా నువ్వు దేంతో అయితే మొదలయ్యావో దాంతోనే ఎండ్ అయ్యావు అనేదో సంథింగ్ ఒక డైలాగ్ ఉంటుంది కదా. అలా అతను ఏదైతే తప్పించుకోవాలి, ఏదైతే లేకుండా చెయ్యాలి అనుకున్నాడో దేవుడు మట్టికి అదే మళ్ళీ అతని చేతికి ఇచ్చాడనమాట. నువ్వు చెయ్యాల్సిందే, నువ్వు తప్పించుకోవడానికి లేదు, వాళ్ళకు ఉండాల్సింది వాళ్ళకు ఉండాల్సిందే అని, మాకు ఉండాల్సింది మాకు ఉండేలానే చేస్తున్నాడు. నిజంగా ఈ వీడియో చేయడానికి కారణం అయితే మట్టుకి గాడ్ is always great అని చెప్పడానికి. ఇది అందరూ నమ్ముకుంటే ఇదే పక్కా జరుగుతుంది. దేవుణ్ణే నమ్ముకోండి. మనుషులు అనేవాళ్ళు అంటే మనుషుల్ని తప్పుగా అయితే అనడానికి లేదు, ఎందుకంటే ప్రతి మనిషిలోని ఆ దేవుడిది ఉంటుంది. ఆ దేవుడే ప్రతి మనిషిలో దూరి మంచి చేయాలనుకుంటే మంచి చేస్తారనమాట. చెడు చేయాలి అనే వాళ్ళ నుంచి మంచి చేస్తారు. సో మంచి చెడు ప్రతి మనిషిలోనే ఉంటుంది. మంచి చేసేటప్పుడు మనం మంచిగా ఉండాలి, చెడు చేసే టైంలోని దూరంగా ఉండాలి, అంతే. వాళ్ళకి చెడు చేయాలని అయితే ఎప్పుడు అనుకోకూడదు. ఎవరైతే మంచి చేస్తారో వాళ్ళకి మంచిగా ఉండాలి, ఎవరైతే మనకి చెడు చేస్తారో వాళ్ళకి దూరంగా ఉండాలి, అంతే. మళ్ళీ తిరిగి చెడు చేయాలని అయితే ఎవరు అనుకోకండి. ఎందుకంటే మనం తెలిసి చేసినా, తెలియక చేసినా, ఒక రివెంజ్ ప్రకారం చెడు చేయాలనుకున్నా మళ్ళీ జరిగేది మనకి ఆ చిన్న చెడైనా మళ్ళీ మనకే వేరేగా వేరే రూపంలో వస్తుంది. సో అలాంటి ఆలోచన ఎప్పుడు ఎవరు పెట్టుకోకండి. ఎవరైతే మీకు మంచి చేస్తారో మంచిగా ఉండండి వాళ్ళ దగ్గర, ఎవరైతే చెడు చేస్తారో వాళ్ళకి దూరంగా ఉండండి, అంతే, ఇంకేం లేదు. ఇదైతే నేను చెప్పాలనుకుంటున్నాను, నేను చేసేది కూడా అదే. సో నాకైతే నా పిల్లలకి నాకు దేవుడి సపోర్ట్ అయితే ఉంది. అండ్ దేవుడు చాలామంది మనుషుల్లో దూరి కూడా నాకు చాలా హెల్ప్ చేసేలాగా అయితే జరిగింది. చాలా అంటే చాలా ఇన్సిడెంట్స్ అయితే జరిగాయండి. ఇంకా చెప్పుకునేవి కొన్ని, చెప్పలేనివి కొన్ని. నిజంగా కొన్ని ఇప్పుడు అంటే నేను పడేటప్పుడు నాకు చాలా బాధ అనిపించేది. కానీ ఇప్పుడు ఆలోచిస్తుంటే నిజంగా ఇది నా మంచికే జరిగింది అని అంటే అంటూ ఉంటారు. చాలామంది చెప్పారు, ఏం జరిగినా నీ మంచికే అమ్మా, ఏం జరిగినా నీ మంచికే అమ్మా అని. ఎంతోమందికి నేను ఎంతమందికి బాధ చెప్పుకున్నానో, ఎంతమంది నా బాధ విన్నారో చెప్పేది లాస్ట్కి ఒకటే, ఏది జరిగినా నీ మంచికే, నీకు మంచే జరుగుతుంది అని ఇదే చెప్పారు. ఇదే జరుగుతుంది, జరుగుతుంది, జరుగుతుంది కూడా. ఎప్పటికీ కూడా నా నమ్మకం అది ఎప్పటికీ పోదు. ఒకవేళ చెడు చేసేవాళ్ళు ఆ చెడ్డ కర్మన వాళ్ళు అనుభవిస్తారు అంతే, మనం ఏం చేయలేం కదా. సో అది కూడా మన మంచిగా అనుకుంటాను నేనైతే. ఇదేంటి. సో నెక్స్ట్ ఏం జరుగుతుంది అన్నది కూడా నేను మంచి జరిగితే మంచే, అంటే మంచి జరిగితే మట్టికి మంచిగా నా వీడియోస్ అంతకుముందు ఫస్ట్ స్టార్టింగ్లో నేను ఏ వీడియోస్ అయితే చేయాలనుకున్నానో, యూట్యూబ్ దేనికి స్టార్ట్ చేశానో ఆ వీడియోస్ అయితే నేను మంచిగా చేసుకుంటాను. ఎందుకంటే ఈ జాబ్కి వెళ్ళి నేను పిల్లల్ని ఇబ్బంది పెట్టి నేను ఇబ్బంది పడే పనులు నేను చేయలేను. ఎందుకంటే వాళ్ళకి వచ్చేటప్పటికి మంచిగా నీట్గా వండి పెట్టాలి, వాళ్ళని మంచిగా చూసుకోవాలి. జాబ్ చేస్తే అటు ఇంటి పని బయట పని అంటే మనకి కుదరదుగా. సో నాకు సపోర్ట్ చేయండి, మంచిగా యూట్యూబ్లో మంచిగా సక్సెస్ అయితే అదే చాలు. ఒక మంత్లీ 10,000 వచ్చినా చాలు కదా. నాకు వచ్చిన దాంట్లో నేను లేని వాళ్ళకి పెట్టాలి అనుకుంటున్నాను, నా కోరిక అయితే తీరుతుంది. అండ్ ఎప్పుడు అనుకుంటాను నేను కష్టపడాలి, కష్టపడిన ఫలితంకి వచ్చిన శాలరీ నా చేతుల్లో ఉండాలి అని. ఎప్పుడు అంటే ఆ కోరిక ఎప్పుడే తీరుతుందో తెలీదు. సో జాబ్ చేసి ఎలాగో చేయలేను ఆ పని, బట్ ఇదైతే ట్రై చేస్తాను, కంటిన్యూ చేస్తాను, ఇదైతే వదలను. సో మంచిగా ఉంటే నా వీడియోస్ ఓల్డ్ అదే ఫస్ట్ స్టార్టింగ్లో చేసే వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. ఒకవేళ ఏదైనా ఇన్సిడెంట్ జరిగేటప్పుడు అది కూడా మీకు చెప్పాలి కదా, ఎందుకంటే ఒక్కసారి స్టార్ట్ చేసేటప్పుడు ఇదేదో బాగుందిరా, ఇది హ్యాపీగా ఉందిరా అనుకుంటారు, అంతే కదా. సో లేదు అంటే ఏదో ఇది వ్యూస్ కోసమో లేదా ఇంకేదో స్టోరీ అల్లింది అన్నట్టు ఉంటారు కదా. సో అందుకని ఒకవేళ ఏదైనా ఇలాంటి బ్యాడ్ ఇన్సిడెంట్స్ జరిగితే మళ్ళీ నేను పోస్ట్ చేస్తాను. లేదు ఓకే బాగానే ఉంది అనుకుంటే మట్టుకు నా వీడియోస్ నేను స్టార్టింగ్ చేసే వీడియోస్ లాంటి వీడియోస్, మంచి మంచి ఐడియాస్తో ఉన్న వీడియోస్, మంచి బ్యూటీకి సంబంధించిన వీడియోస్ అండ్ కుకింగ్ వీడియోస్ అన్నీ ఏదైనా కానీ మంచి మంచి వీడియోస్ అయితే నా యూట్యూబ్ ఛానల్లో అయితే వస్తూ ఉంటాయి. సో అందరూ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా thanks. And చూస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. Thank you, thank you for watching. నా ఛానల్ని అయితే అందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you for watching.